నమస్కారం. ఈరోజు మనం అనారోగ్య సిరలు అంటే Varicose Veins గురించి మాట్లాడుకుందాం. ఇవి ప్రధానంగా కాళ్ళలోని veins బలహీనమై రక్త ప్రసరణ సరిగా జరగనప్పుడు వస్తాయి. బయో-మాగ్నెటిక్ థెరపీ ఈ సమస్యను ఎలా తగ్గించగలదో, ఎలా రక్త ప్రసరణ మెరుగుపరుస్తుందో, ఆక్సిజన్ సరఫరాను ఎలా పెంచుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Varicose Veins కారణాలు. Varicose Veins ఎందుకు వస్తాయి? Vein wall బలహీనమైపోవటం, వాల్వ్ పనిచేయకపోవటం, long standing jobs, obesity, pregnancy, రక్తం వెనక్కి పుల్లింగ్ అవటం. ఈ కారణాల వల్ల veins వాపి, నొప్పి, అలసట కలుగుతాయి. Blood Circulation Path మన గుండె రక్తాన్ని పంపుతుంది. ఆక్సిజన్తో కూడిన రక్తం arteries ద్వారా కాళ్లకు వెళ్తుంది. అక్కడ నుండి డీఆక్సిజనేటెడ్ బ్లడ్ veins ద్వారా గుండెకు తిరిగి రావాలి. కానీ వాల్వ్ బలహీనమైతే రక్తం నిలిచిపోతుంది, స్వెల్లింగ్ మరియు పెయిన్ వస్తాయి. ఇదే Varicose Veins యొక్క మూల సమస్య. Magnetic Therapy ఎలా పనిచేస్తుంది? బయోమాగ్నెటిక్ మ్యాట్రస్ వాడితే సాఫ్ట్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ శరీరంపై పడుతుంది. ఈ ఫీల్డ్ వల్ల బ్లడ్ వెజల్స్ విస్తరిస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ రెండింతలు పెరుగుతుంది, ఆక్సిజన్ డెలివరీ సెల్కు మెరుగవుతుంది, పుల్లింగ్ తగ్గి స్టాగ్నెంట్ బ్లడ్ మళ్లీ కదలటం మొదలవుతుంది.